ఓం నమో భగవతే శ్రీరమణాయ. దేహం నాహం కోహం సోహం. రచన బ్రహ్మశ్రీ దోనెపూడి వెంకయ్య గారు. ముందు మాట. అనుభవంలో లేని విషయమే అయినా దాన్నే పదే పదే స్మరిస్తుంటే అది అనుభవంలోకి వస్తుంది. రత్నాకరుడు ఒక అడవి దొంగ. వానికి నారదుడు రామమంత్రోపదేశం చేశాడు. అది పలకలేక వాడు మరా మరా అని స్మరించాడు. అదే పునరుక్తి వల్ల రామమంత్రం అయింది. అలా స్మరిస్తూ స్మరిస్తూ రామునితో తాదాత్మ్యము చెంది ఆ రత్నాకరుడు వాల్మీకి మహర్షి అయినాడు. రామశబ్దం యొక్క అర్థం తెలియకపోయినా అంతకుముందు అతనికి అది అనుభవంలో లేని విషయమే అయినా, అనగా అసత్యధ్యానమే అయినా అది అంతిమంగా అతనికి సత్యమైన మోక్షాన్ని ప్రసాదించింది. అందుకే అసత్యధ్యానము సత్యమైన అంతిమ మోక్షాన్ని లభింపజేయగలదు అని కైవల్య నవనీతాది గ్రంథాలలో చెప్పబడింది. అటువంటప్పుడు మనం స్వతహగా ఆత్మస్వరూపులమే అయి ఉండి ఆ సత్యాన్ని మరచిపోయి విస్మృతికి లోనై దేహమాత్రులమైన జీవులం మనం అనే భ్రాంతిలో ఉండి అహం బ్రహ్మాస్మి అన్న మన నిజతత్వమైన బ్రహ్మస్వరూపాన్ని ధ్యానిస్తే నిత్యమైన బ్రహ్మము ఎందుకు లభించదు? వేదాంత పంచదశి అనే గ్రంథంలో ఈ విషయమే ఇలా చెప్పబడింది. అనుభూతేరభావోపి బ్రహ్మాస్మి చైవ చించతాం. పంచదశి. ముక్తాభిమాని ముక్తోహి అని అష్టావక్ర గీతలో చెప్పిన మాట యొక్క తాత్పర్యం కూడా ఇదే. ఈ గేయాలు రెండు భాగాలుగా రచింపబడ్డాయి. ఒకటి దేహం నాహం, రెండు దే కోహం సోహం. మొదటి భాగంలో నేను దేహమును కాదు అనే అంశము, రెండవ భాగంలో నేను ఎరుకను సచ్చిదానంద స్వరూపుడను అనే అంశము వివరింపబడ్డాయి. నేనెవడను అనే గ్రంథంలో మొదటి మూడు ప్రశ్నలకు భగవాన్ శ్రీ రమణ మహర్షి చెప్పిన జవాబులకు ఇది విశదీకరణ. వేదాంత డిండిమంలో దేహం నాహం అహం దేహి దేహ సాక్షీతి నిశ్చయాత్ ఇత్యాదిగా శ్రీ శంకర భగవత్పాదుల వారు చెప్పిన మాటలకు మొదటి భాగం విశదీకరణ. రెండవ భాగం వాసుదేవ మననం, యోగతత్వోపనిషత్తు, ఛాందోగ్యోపనిషత్తులలో చెప్పిన మాటలకు వివరణ. నేతి నేతి ఈతి ఇతి అనే విధంగా సాగిన ఈ రెండు గేయాలు రమణతత్వ సాధనలో మొదటి మెట్టు.
ఇది కూడా చివరి మెట్టే అవుతుంది అని కూడా ఒక రకంగా చెప్పవచ్చు. రమణోపదేశం అయిన నేనెవడను అనే సాధనకు ఈ గేయాలు తయారీగా ఉంటాయి. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. దేహం నాహం. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు పుంస్త్వము లేదు స్త్రీత్వము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు బాల్యము లేదు వార్ధక్యము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు ఆధియు లేదు వ్యాధియు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు వృద్ధియు లేదు క్షయమును లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు ఆదియు లేదు అంతము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు రాకయు లేదు పోకయు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు గతమును లేదు అనాగతమును లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు కులమును లేదు గోత్రము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు వర్ణము లేదు ఆశ్రమము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు స్నానము లేదు పానము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు జాగ్రత్తను లేదు సుషుప్తియు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు ఇంద్రియములు లేవు మనస్సు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను. నాకు ఉచ్ఛ్వాసము లేదు నిశ్వాసము లేదు.
నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు క్షుత్తును లేదు పిపాసయు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు సతియు సుతులు లేరు చుట్టాలు లేరు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు గృహమును లేదు వాహనములు లేవు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు సంపద లేదు పదవులు లేవు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు చదువును లేదు బిరుదులు లేవు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు వేషము లేదు భాషయును లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు కీర్తియు లేదు అపకీర్తియు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు మిత్రులు లేరు శత్రువులు లేరు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు నీవును లేవు వాడును లేడు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు దేశము లేదు కాలము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు క్రిందును లేదు మీదును లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు ఇహమును లేదు పరమును లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు సృష్టియు లేదు ప్రళయము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు శోకము లేదు మోహము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు రాగము లేదు ద్వేషము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు ప్రియమును లేదు అప్రియమును లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు ఆశయు లేదు నిరాశయు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు కామము లేదు క్రోధము లేదు.
నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు మానము లేదు అవమానము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు జయమును లేదు అపజయమును లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు కష్టము లేదు సుఖమును లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు శుభమును లేదు అశుభమును లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు స్తుతియును లేదు నిందయు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు కర్మయు లేదు అకర్మయు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు సంచితము లేదు ప్రారబ్ధము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు ధర్మము లేదు అధర్మము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు హింసయు లేదు అహింసయు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు జపమును లేదు తపమును లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు ధ్యానము లేదు సమాధియు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు పుణ్యము లేదు పాపము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు విధియును లేదు నిషేధము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు కర్తృభావము లేదు భోక్తృభావము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు ప్రాప్యము లేదు అప్రాప్యము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు ఆసక్తియు లేదు విరక్తియు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు సాధ్యము లేదు అసాధ్యము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు హర్షము లేదు అమర్షము లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను, నాకు స్మృతియును లేదు విస్మృతియు లేదు. నేను దేహము కాదు దేహ సాక్షిని నేను.
నాకు ఆవరణము లేదు, విక్షేపము లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షిని నేను. నాకు నామము లేదు, రూపము లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షిని నేను. నాకు జన్మము లేదు, మృత్యువు లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షిని నేను. నాకు బంధము లేదు, ముక్తియు లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షిని నేను. నాకు జన్మము లేదు, మృత్యువు లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షిని నేను. నాకు బంధము లేదు, ముక్తియు లేదు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. కోహం నాహం. నేను దేహము కాదు, దేహ సాక్షిని నేను. నాకు జన్మము లేదు, మృత్యువు లేదు. నేను దేహము కాదు, దేహ సాక్షిని నేను. నాకు జన్మము లేదు, మృత్యువు లేదు. నేను ప్రాణము కాదు, ప్రాణసాక్షిని నేను. నాకు క్షుత్తును లేదు, పిపాసయు లేదు. నేను మనసును కాదు, మనస్సాక్షిని నేను. నాకు శోకము లేదు, మోహము లేదు. నేను బుద్ధిని కాదు, బుద్ధి సాక్షిని నేను. నాకు కర్తృభావము లేదు, భోక్తృభావము లేదు. నేను అజ్ఞానమును కాదు, అజ్ఞాన సాక్షిని నేను. నాకు బంధము లేదు, ముక్తియు లేదు. నేననగ ఉనికియే ఉనికియే ఎరుక, ఎరుకయే స్వరూపము, ఎరుకయే స్వభావము. అది నిత్యమది సర్వవ్యాపకము, అది స్వతసిద్ధము, అది స్వతః ప్రమాణము, అది స్వసంవేద్యము, అది స్వయం ప్రకాశము, అది శుద్ధమది బుద్ధమది నిత్యముక్తము, అనాది అది అనంతమది అఖండైకరసము. ఉత్పాద్యమా కాదు, వికార్యమా కాదు కాదు, సంస్కార్యమా అదియు కాదు, ఆప్యమా అసలే కాదు. అది సజాతీయ విజాతీయ స్వగత భేద శూన్యము.
దేశగత కాలగత వస్తుగత పరిచ్ఛేద శూన్యము. అది అవస్థాత్రయ సాక్షి, అది శరీరత్రయ విలక్షణము, అదే సత్తు అదే చిత్తు అదే ఆనందము. ఉనికి అయి ఉన్నట్టి నేనే సమస్తమును, ఎరుకయునై ఉన్న నేనే ఇదంతయును. కంటితో చూచెడిదంతయు నేనే, చెవులతో వినునట్టిదంతయు నేనే, ముక్కుతో వాసన చూచెడిదంతయు నేనే, నాల్కతో రుచి చూచెడిదంతయు నేనే, తనువును తాకెడిదంతయు నేనే, మనసులో తలచెడిదంతయు నేనే, బుద్ధికి తోచెడిదంతయు నేనే. ఈ క్రింద నేనే, ఆ పైన నేనే, ముందర నేనే, వెనుకను నేనే, నిన్నను నేనే, నేడును నేనే, రేపును నేనే, నేనును నేనే, నీవును నేనే, వాడును నేనే, సర్వము నేనే, సర్వత్ర నేనే, సర్వదా నేనే, సర్వము నేనే, సర్వత్ర నేనే, సర్వదా నేనే. నేను లేనిది లేదు, నేను కానిది లేదు. నేనన్యమును కనను, నేనన్యమును వినను, నేనన్యమెరుగను, నేననన్యుడను. నేనన్యమును కనను, నేనన్యమును వినను, నేనన్యమెరుగను, నేననన్యుడను. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. సర్వం శ్రీరమణ చరణారవిందార్పణమస్తు.